తిరుపతి జిల్లా తడా మండలం కాదలూరు పంచాయతీలో తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన గిరిజన కుటుంబాలకు మానవతా చేయూతనందించారు. స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సహకారంతో కాదలూరు మాజీ సర్పంచ్, టీడీపీ సీనియర్ నాయకులు వేలూరు చంద్రయ్య ఆధ్వర్యంలో సహాయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని తొంభై రెండు గిరిజన కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రతి కుటుంబానికి యాభై కిలోల బియ్యంతో పాటు అవసరమైన నిత్యావసర వస్తువులు అందజేయడంతో బాధిత కుటుంబాలు ఉపశమనం వ్యక్తం చేశాయి. కష్ట సమయంలో తమకు ఆదుకున్న నాయకత్వానికి గిరిజన కుటుంబాలు కృతజ్ఞతలు తెలిపారు. తుఫాన్ కారణంగా జీవనాధారం దెబ్బతిన్న పరిస్థితుల్లో ఈ సహాయం ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాదలూరు టీడీపీ సీనియర్ నాయకులు వేలూరు శేషయ్య, వేలూరు మధు, దారారవి, వేలూరు దిలీప్ కుమార్, వేలూరు హరి తదితరులు పాల్గొని సహాయ పంపిణీలో భాగస్వామ్యమయ్యారు.
భయపడిపోతున్నారు.
అందరికీ నమస్కారం. మాది కాజులూరు జయమ్మ. చంద్రబాబు నాయుడు మాకు తుఫాన్కి ఎల్ల వచ్చేసిందని యాభై కేజీలు బియ్యము, చక్కెర కేజీ, నూనె కేజీ నూనె, కేజీ కందిపప్పు, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లగడ్డలు మాకు అందించినాడు మా ఎమ్మెల్యే గారు. మా ఊరు చంద్ర చంద్రన్న గారికి అందరికీ నా నమస్కారం.
కుటుంబాలకి ఈరోజు యాభై కేజీలు బియ్యము, ఒక కేజీ నూనె ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ టమాటాలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, ఇన్ని ఇవన్నీ కలిగించింది కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మా అతిపూర్తగా వందనాలు. ఇవన్నీ ఇప్పించిన దానికి మన ఎమ్మెల్యే విజయశ్రీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబుకి, వీళ్ళందరికీ మన పార్టీ తరఫున మేము ఎప్పుడు తొంభై రెండు నెలలకి ఇన్ని ఇన్ని సౌకర్యం కలిగించినారు కాబట్టి మేము ఎన్నప్పుడు ఈ పార్టీ కోసం మేము రుణపడి మేము పార్టీని ఎప్పుడు సేవ చేస్తామని మేము ప్రార్థిస్తున్నాం.
కాదులూరు పంచాయతీలో తొంభై కుటుంబాలు ఎస్టీ కాలనీ వాళ్ళకి రైసు ఇల్లు తుఫానికి ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు, మన ఎమ్మెల్యే గారు వాళ్ళతో మాట్లాడి లో మాకు తైకమంటే ఎలా వచ్చేస్తున్నదని మేము కూడా కైకి పోయేవాళ్ళం కాబట్టి యాభై కేజీలు బియ్యము, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, చక్కెర, నూనె, పప్పు, కందిపప్పు అన్నీ ఇచ్చినారు మాకు. దీనికి మా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాము ఎప్పుడైనా సరే. అని.